నెల్లూరు నగరంలోని నవాపేట శివాలయం నందు శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రత్యేక అభిషేకాలు, ప్రత్యేక పూజలు తదితర కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా తగిన చర్యలు చేపట్టినట్టు దేవస్థానము చైర్మన్, ఈఓ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
నా పేరు మల్లికార్జున శర్మ. నెల్లూరు నవాపేట శివాలయంలో అర్చకుడిగా పనిచేస్తున్నాను. నెల్లూరు నవాపేట శివాలయంలో శివరాత్రి మహోత్సవం సందర్భంగా ఉదయం 4 గంటల నుంచి విశేషమైన అభిషేకం జరిగినది. సాయంత్రం అష్టోత్తరములు పూజలు జరుగును. రాత్రి లింగోద్భవంలో అభిషేకం జరుగును. ఉదయం నగరోత్సవం జరుగును. అంతేకాకుండా సాంస్కృతిక కార్యక్రమంలో మన నెల్లూరు నగర ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో, చైర్మన్ గారి తరఫున, ఈవో గారి తరఫున సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నవి. ఇది జరుగుతున్న ప్రోగ్రాం.
ఈరోజు ప్రత్యేక పూజలు ఏమి నిర్వహించారు?
ప్రత్యేక మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం జరిగింది. విశేషంగా పూల అలంకరణ జరిగింది.
రేపు అన్నదాన కార్యక్రమాలు, ఇంకేమైనా నగరోత్సవాలు ఏమైనటువంటి ఏర్పాటు చేయడం
ఈ రోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. రేపు నగరోత్సవం.
మార్నింగ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరుగుతాయండి రేపు?
రేపు మార్నింగ్ అభిషేకములు అయితే ఉండవు, అర్చనలే ఉంటాయి. నగరోత్సవం మాత్రం ఉదయం 7 గంటలకు మొదలవుతుంది.
మీ పేరు స్వామి?
నా పేరు మల్లికార్జున.
ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు గుడిలో పూజలన్నీ నిర్విఘ్నంగా జరిగాయి. స్వామివారి దర్శనం కోసం భక్తులు బాగా వచ్చారు. సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు అన్నదానము, ప్రసాద నివేదన అన్ని డోనర్స్ ద్వారా జరిగాయి.
ఈ ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఎటువంటి మీరు కార్యక్రమాలు ఇక్కడ చేపట్టారు మేడం?
క్యూ లైన్స్ ఏర్పాటు చేశాము.
ఓకే.
దర్శనము, స్వామివారి అష్టోత్తరాలు, అభిషేకాలు జరిగాయి. క్యూ లైన్స్లో ఎట్లాంటి ఇబ్బంది లేదు. ప్రసాద నివేదన జరిగింది. అన్నదానం కార్యక్రమాలు జరిగాయి.
ఈరోజు భక్తుల రద్దీ ఎలా ఉంది మేడం? మార్నింగ్ ఎలా ఉంది, ఈవినింగ్ ఎలా ఉంది?
బాగా వచ్చారు.
ఓకే. మీ నేమ్ మేడం?
కవిత.
మీ designation?
Grade 1 executive officer.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.